హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్ట్గా ఉండే రియల్ పాలతోటి జున్ను చేసుకుందామండి. జున్ను పాలు మనకు ఎప్పుడు చిక్కవు కదండి, ఎవరైనా తెచ్చిస్తేనే మనం చేసుకోగలుగుతాం. లేదంటే ఆర్టిఫిషియల్గా గుడ్డు వేసుకొని ఏదో పాలల్లో పౌడర్స్ కలుపుకొని అలా చేసుకుంటూ ఉంటామండి. మేము మా పాలతని చాలాసార్లు అడిగామండి, ఒక్కసారి కూడా తను తెచ్చివ్వలేదు. ఈరోజు మాకు తెలిసిన అబ్బాయి తెచ్చిచ్చాడు, హాఫ్ లీటర్ తెచ్చిచ్చాడండి. చాలా చిక్కగా ఉన్నాయి. అందువల్ల ఆ చిక్కటి పాలల్లో నార్మల్ పాలు వచ్చేసి ఒక పావు లీటర్ కూడా కలిపేసుకోవాలి, లేదంటే బాగా రబ్బర్లా బాగోదండి. ఒక పావు లీటర్ మామూలు పాలు కలిపేసుకుంటే సాఫ్ట్గా జున్ను చాలా బాగుంటుందండి. మన కేక్ ముక్కలు ఎలా వస్తాయో అలా వస్తుందండి. ఓకే, ఇప్పుడు మనం అందులో బెల్లం పౌడర్ వేసుకుందామండి. బెల్లం బాగా దంచైనా వేసుకోవచ్చు, నా దగ్గర పౌడర్ అవైలబుల్లో ఉంది, అది వేసుకున్నాను. ఓకే అండి, ముప్పావు లీటర్కి వచ్చేసి నాకు 4 స్పూన్స్ పట్టింది బెల్లము. మీరు ఒక్కసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల ఏదో వాతం అలా అంటారు కదండి పెద్దవాళ్ళు, ఆ పాలు తాగితే, అందువల్ల అలా వేసుకోవడం వల్ల వాతం అలా ఉండదంటారు, అందుకని అది వేసానండి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. ఇలాచీ వేయడం వల్ల జున్ను బాగా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకోవాలి. ఓకే అండి, అలా కలుపుతూ ఉండాలి. అడుగున బెల్లం ఏమి కొంచెం ముక్కలు కూడా ఉండకుండా బాగా కలిసిపోవాలండి పాలల్లో. బాగా కలిపేసుకొని మీకు కావాలంటే ఒకసారి మధ్యలో చూసుకోండి అండి, టేస్ట్ చూసుకొని ఎలా ఉందో చూసుకొని, లేదంటే కొంచెం వేసుకోండి అండి బెల్లం పడితే. నాకైతే సరిపోయింది. ఓకే, బాగా కలిపేసుకోవాలండి, కొంచెం కూడా ముక్కలు అస్సలు ఉండకూడదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కేక్ పీసులాగే వస్తుంది. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది, అందుకే నేను ఎవరన్నా తెచ్చిస్తే వెంటనే చేసి పెడతాను మా పిల్లలకి. ఓకే అండి, చూసారా, బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ చూసుకున్నారా? ఒక్కసారి చూసుకొని మీరు కలిపేసుకోండి. ఓకే ఓకే అండి, ఇది కొంచెం డైరెక్ట్ పెట్టకూడదండి స్టవ్ మీద, డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఇదివరకు మన పెద్దవాళ్ళు అయితే అలాగే డైరెక్ట్గా పెట్టేసేవాళ్ళు, అది వాటర్ వాటర్ విడిగా వచ్చేసేది, ముక్కలు విడిగా వచ్చేదండి. అలా కాకుండా ఇప్పుడు మనం వేరే విధంగా చేసుకుంటున్నాం. గిన్నె పెట్టేసి గిన్నెలో వాటర్ పోయాలండి. ఓకే, వాటర్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న పాలని అందులో పెట్టేసి మూత పెట్టేసేయాలండి. ఒక 20 మినిట్స్ అలాగే వదిలేయాలి హై ఫ్లేమ్లో పెట్టేసి. చూసారా, ఉడుకుతూ ఉంది అది. ఓకే, ఉడికిందో లేదో మనం మధ్యలో ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చండి. ఒక 20 మినిట్స్ ఆగిన తర్వాత చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక్కసారి మన స్పూన్ కానీ ఒక చాక్ కానీ అందులో గుచ్చామంటే చూసారా, పాలు అలా ఏం పట్టుకోకుండా నార్మల్గా ఉంది అంటే కేక్ రెడీ అయిపోయినట్లేనండి. ఓకే, దాన్ని వేరే ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకొని అలా అడుగున అదంతా వచ్చేస్తుందండి. పెప్పర్ పౌడర్ వేసాం కదా, అదంతా వచ్చేస్తుంది, అది మొత్తం తీసేసుకోవాలి. తర్వాత జున్ను రెడీ అయిపోయినట్లేనండి. చూసారా, సాఫ్ట్గా ఎంత బాగుందో జున్ను, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.